ఆదిశంకరుల ఆణిముత్యాలు. పరమాత్మను గనక తెలుసుకోకపోతే నీవు చదివిన శాస్త్రాలన్నీ వృధాయే. ఆయనను గనక తెలుసుకుంటే ఇక శాస్త్రాలన్నీ వృధాయే. భవబంధాల నుంచి విముక్తి పొందాలంటే మనిషి తానైన దానికి తాను కాని దానికి మధ్య తేడాను అభ్యాసం చేయాలి. అప్పుడు మాత్రమే అతడు సత్యాన్ని తెలుసుకోగలుగుతాడు. చీకటి, అది కల్పించే భ్రమలు అవన్నీ కూడా సూర్యుడు రానంత వరకే. సూర్యుడు వచ్చాక అవన్నీ మటుమాయం కావాల్సిందే కదా. అలాగే ఆత్మసాక్షాత్కారం కానంత వరకే ఈ మాయపొరలన్నీను. నీవు కాని దాని గురించి ఆలోచించకు. అది నిన్ను కృంగదీస్తుంది, బాధ కలిగిస్తుంది. దానికి బదులుగా నీ అసలు స్వరూపం మీద దృష్టి సారించు. అది నిన్ను అన్నింటి నుంచి విముక్తుణ్ణి చేస్తుంది. మనసును నిశ్చలంగా ఉంచితే అది నిన్ను భగవంతుడి వైపు తీసుకుపోతుంది. లేదంటే నిన్ను భ్రమలలోనే ముంచేస్తుంది. సంపదల వెంట పరుగులు పెట్టకు. ఎందుకంటే సంపద మనిషిని పతనం చేస్తుంది. సంపద గల మనిషి తన స్వంత కుమారులకు కూడా భయపడతాడు. ఇది సంపద వల్ల వచ్చే ఫలితం. సూర్యుడి నుంచి వచ్చే వేడి నుంచి చంద్రుడు భూమిని కాపాడుతున్నట్టుగా మహాత్ములు ఎల్లప్పుడూ బాధల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తుంటారన్నమాట. నిర్గుణ సమాధి ద్వారా మనిషి తన హృదయంలో ఉన్న అజ్ఞానముడిని విప్పివేసుకుంటాడు. బంగారాన్ని మండుతున్న కొలిమిలో గనక పెడితే ఎలాగైతే దానిలోని మాలిన్యాలన్నీ పోతాయో అలాగే మనిషి కూడా ధ్యానమగ్నుడైతే పరిశుద్ధుడవుతాడు. ఇంద్రియ నిగ్రహంతో వైరాగ్యభావం గల మనిషిలో ఉన్న శాంతిని సంతోషాన్ని ఎవరు పోగొట్టగలరు? శ్వాస మీదనే ధ్యాస పెట్టుకుని ధ్యానమగ్నుడైన వాడికి అన్నీ ఉన్నట్లే. అజ్ఞానమే అన్ని బంధాలకు ఆదిమూలం. అది పోతే దానితో పాటు వచ్చిన అన్ని బంధాలు పటాపంచలవుతాయి. తామరాకు మీది నీటి బిందువు ఎలాగైతే నిలకడగా ఉండదో అలాగే ఈ జీవితం కూడా నిలకడగా ఉండదు. చలికి వణికిపోతున్నా, వయసు మీద పడిపోతున్నా, తినడానికి తిండి లేకపోయినా, కప్పుకోవడానికి బట్ట లేకపోయినా, తలదాచుకోవడానికి గూడు లేకపోయినా, శరీరం పట్టు తప్పిపోయినా, చేతిలో చిల్లిగవ్వ లేకపోయినా, చివరికి బిచ్చమెత్తుకొని బతుకుతున్నా కూడా ఏ మనిషి ఆశామోహాలను మాత్రం వదులుకోవడానికి సుతారాము ప్రయత్నించడుగాక ప్రయత్నించడు. ఇంద్రియాలు సహకరిస్తే సుఖం, అవి సహకరించకపోతే దుఃఖం. కాబట్టి సుఖదుఖాలు రెండూ కూడా శాశ్వతమైనవి కాదని తెలుసుకుంటే మంచిది. Thank you for watching.